హృదయ పరివర్తనం పొందాలి అంటే మీరు పాపములు ఒప్పుకుని జ్ఞానస్నానాన్ని పొందండి అంటున్నాడు. మనం పాపాలను ఒప్పుకోవడం హృదయ పరివర్తనం. మనం పాపాలను ఒప్పుకోవడమే హృదయ పరివర్తనం. మన మనసును మార్చుకోవడమే హృదయ పరివర్తనం. దేవుని దగ్గర చేసినటువంటి పాపాన్ని ఒప్పుకోవడమే మనలో కలిగేటువంటి పరివర్తన. అయితే ఒకనొక రోజున ఇద్దరు తమ్ముడు అక్క ఉంటున్నారు. తమ్ముడు అక్క ఉన్నారు. రవి రాణి అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా ఉంటూ ఉన్నారు. అయితే సెలవులకి వీళ్ళిద్దరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళుతూ ఉన్నారు. అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళుతూ ఉన్నారు. ప్రైస్తలో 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 అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళుతూ ఉన్నారు. వెళుతూ అక్కడ చాన్నాళ్ళు కూడా కొన్ని రోజులు వాళ్ళు ఆ సెలవుల్లో ఆడుకుంటూ ఉన్నారు. ఆ తాతయ్య వాళ్ళకి కొన్ని బాతులు ఉన్నాయి, కొన్ని బాతులు ఉన్నాయి. అయితే ఈ పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఏం చేశాడంటే ఒక కర్ర పట్టుకుని విసిరినప్పుడు ఒక బాతుకి తగిలి అది చనిపోయింది. ఒక బాతుకి తగిలి చనిపోయింది. ఎవరైనా చూస్తున్నారని గబగబా ఏం చేశాడంటే ఆ బాతుని ఒక గొయ్యి తవ్వి ఆ గోతులో పూడ్చిపెట్టాడు. ఆ గోతులో పూడ్చిపెట్టాడు. ఎవరు చూడలేదనుకున్నాడు. అయితే వాళ్ళ అక్క చూసిందనమాట. వాళ్ళ అక్క చూసింది. ఇక ఆ చూసిన కాడ నుండి వాళ్ళ అక్క రవిని ఏమి బ్లాక్మెయిల్ చేస్తుందనమాట. బ్లాక్మెయిల్ చేస్తుంది. అయితే ఒక రోజున వీళ్ళిద్దరూ కూడా ఆడుకుంటూ ఉంటుంటే వాళ్ళ అమ్మమ్మ రాణిని పిలిచి, అమ్మ మరి ఆ కిచెన్లో అంతా కూడా ఆ కుండలన్నీ కూడా అలాగే ఉన్నాయి, డిష్లన్నీ కూడా అలాగే ఉన్నాయి, వాటిని వెళ్ళి శుభ్రం చేయమనంగానే అప్పుడు ఈ రాణి ఏం చేస్తుంది, వాళ్ళ తమ్ముడు రవి దగ్గరికి వెళ్ళి బాతు పూడ్చినటువంటి సంగతి చెప్పాలా లేకపోతే నువ్వు వెళ్ళి డిష్లు కడుగుతావా అంది. సరే వాడు వెళ్ళి డిష్లు కడుగుతున్నప్పుడు వాళ్ళ అమ్మమ్మకి రామ రాణి ఏమని చెప్పిందంటే, అమ్మమ్మ ఇదిగో తమ్ముడు కడగడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు, తమ్ముడు కడుగుతున్నాడు అంది. ఏమో సరదా మంచిగా ఆడుకుంటుంది. రెండవ రోజున మనం వాళ్ళ తాత వీళ్ళిద్దరిని కూడా సెంటర్కి తీసుకెళ్ళాలని, ఒక ప్రదేశానికి తీసుకెళ్ళాలని అనుకున్నాడు. అనుకున్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఏమన్నా అందంటే, రాణిని నా దగ్గర ఉంచేయండి, నేను డిన్నర్ ప్రిపేర్ చేయాలి కాబట్టి, భోజనాన్ని ప్రిపేర్ చేయాలి కాబట్టి రాణిని నా దగ్గర ఉంచేయండి, నాకు సహాయముగా ఉంటుంది అన్నాడు. అప్పుడు మరలా తన తమ్ముడి దగ్గరకు వచ్చి బాతును పూడ్చిన సంగతిని నేను చెప్పాలా లేకపోతే నువ్వే ఇక్కడ ఉంటావని బ్లాక్మెయిల్ చేసింది. అప్పుడు మరలా తమ్ముడు వెళ్ళి, అమ్మమ్మ నేను నీకు డిన్నర్ ప్రిపేర్ చేయడానికి, భోజనం ప్రిపేర్ చేయడానికి నేను నీకు సహాయంగా ఉంటాను, అక్కనే తాతయ్య వెనకాల వెళ్ళనేమంది. సరే వాళ్ళ అక్క వెళ్ళింది. ఇలాగే కొన్ని రోజుల పాటు జరుగుతుంది, కొన్ని రోజుల పాటు జరుగుతుంది. ఇక ఏది అన్నా కానీ వాళ్ళ అక్క ఒకే ఒక్క మాట అంటుంది, పూడ్చిన బాతు గురించి అమ్మమ్మ తాతయ్యలకు చెప్పాలా వద్దని. ఇక ఇది తట్టుకోలేనటువంటి అతను ఆ రవి ఇక భరించలేక ఒక రోజున వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని చెబుతున్నాడు, అమ్మమ్మ నేను ఒక తప్పు చేశాను, నేను ఒక తప్పు చేశాను. ఏంటి అంటే మనకున్నటువంటి బాతుల్లో ఒక దానిని నేను అనుకోకుండా క కర్రతో కొడితే అది చనిపోయింది, దానిని నేను పూడ్చిపెట్టాను అంది. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ నవ్వుతూ వాడిని చెబుతుంది, నువ్వు బాతుని కొట్టిన సంగతి నాకు తెలుసు, నువ్వు పూడ్చినటువంటి సంగతి నాకు తెలుసు, మీ అక్క నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి సంగతి కూడా నాకు తెలుసు, ఇవన్నీ కూడా నేను కిటికీ పక్కన ఉండి నేను చూస్తూ ఉన్నాను. నువ్వు బాతుని కొట్టింది, పూడ్చిపెట్టింది నేనంతా కూడా కిటికీ పక్క నుండి చూస్తున్నా. నువ్వు ఎంతకాలము దీన్ని దాచిపెట్టుకుని ఉండగలుగుతూ ఉంటావు అని నేను ఎదురు చూస్తున్నా. ఎంతకాలము మీ అక్కకి ఒక సేవకుడిగా లేదా బానిసగా బతుకుతావని నేను ఎదురు చూస్తున్నాను. ఎంతకాలం నీవు దీన్ని మనసులో పెట్టుకుని ఉంటావని నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని వాళ్ళ అమ్మమ్మ చెప్పినప్పుడు వాళ్ళ అమ్మమ్మను గట్టిగా కౌగులించుకుంటూ ఉన్నాడు. అక్కడి నుంచి ఆయన హృదయం అంతా కూడా ఫ్రీ అయిపోయింది, హృదయం అంతా కూడా ఫ్రీ అయిపోయింది. మరుసటి రోజున ఇది తెలియనటువంటి అక్క వచ్చి మరలా చెప్తుంది, పూడ్చిపెట్టినటువంటి బాతు గురించి చెప్పమంటావని. నేను అంతా కూడా అమ్మమ్మకి చెప్పేసాను అనగానే ఇక ఫ్రీ అయిపోయాడు, అంతా కూడా ఫ్రీ అయిపోయాడు. ఇదే దేవుడు కూడా కోరుకునేటువంటిది, ఇదే దేవుడు కూడా కోరుకునేటువంటిది. మనం ఎప్పుడైతే మన పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఉంటామో, ఎప్పుడైతే దేవుని దగ్గర మన యొక్క తప్పిదాన్ని ఒప్పుకుంటామో, దేవుడు తప్పనిసరిగా మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే ఈ లోకము నుంచి విడిచిపెడుతూ ఉంటాడు, ఈ లోకము నుంచి వేరు చేస్తూ ఉంటాడు. ఈ లోకము చేత కట్టబడినటువంటి ప్రతి బంధకాన్ని ఏం చేస్తూ ఉంటాడంటే తెంచి మనల్ని ఒక ఒక ఫ్రీగా, ఒక ఫ్రీడమ్ కలిగినటువంటి మనిషిగా, దేవుని యొక్క బిడ్డగా అయినా మారుస్తూ ఉంటాడు. క్రైస్తవులో.